ఒక గ్లాసు నువ్వులు తీసుకొని నువ్వులు రాత్రంతా నానబెట్టుకోవాలి. పొద్దున్నే వాటిని మిక్సీలో వేసుకొని ఇంకా కొన్ని నీళ్ళు పోసి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటిని క్లాత్ ద్వారా వడపోసుకొని పాలు పిండాలి. నువ్వులలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. తరచూ తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇప్పుడు వేరే గిన్నెలో నీళ్లు పోసి ఆ వేడి నీళ్ళలో ఈ పాలను వేడి చేసుకోవాలి. డైరెక్ట్గా వేడి చేసుకోకూడదు. ఒక వేరే గిన్నెలో డికాషన్ పెట్టుకొని డికాషన్ మసిలాక వడపోసుకొని ఈ పాలను కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా నువ్వుల పాల చాయ్ రెడీ. నువ్వులు జీర్ణక్రియ కూడా మెరుగవుతుంది. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎంతో బలమైన ఆహారం.